హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, ఒక్క పూట ఐదు లీటర్లు ఇస్తుందని చెప్పాను కదా. మరి ఈ గేదె అయితే ఇప్పుడు మరి రైతు వచ్చి కొనుక్కొని వెళ్ళాడు. మరి దీన్ని చూడండి, ట్రాలీ ఎక్కిస్తున్నాము. దా. ఒక్క పూట చక్కగా ఐదు ఇస్తుంది, లేక ముందు వెళ్ళిపోతుంది. అక్కడికి ట్రాలీ దగ్గరికి వెళ్ళాక లేకని చూపిస్తాను నేను. చూడండి, ఇప్పుడైతే ట్రాలీ ఎక్కిచ్చేస్తున్నాము. ఇది ఎక్కడికి వెళ్తుందంటే మణుగూరు దగ్గర శివలింగాపురం వెళ్తుంది. ఇదిగో రైతు అయితే ఇక్కడ ఉన్నాడు, పాల వ్యాపారి. మరి తనైతే తీసుకున్నాడు దాన్ని. ఇప్పుడైతే ఎక్కిస్తున్నాము. వాళ్ళకి పాలు లేవనేసి ఒక్క పూట ఇచ్చినా పర్వాలేదమ్మా అనేసి తీసుకుని వెళ్తున్నారు.
దగ్గరికి కట్టేద్దాం.
ఒకటి ఎన్ని అవుతుంది?
ఐదు అవుతుందండి.
దీన్ని మళ్ళీ ఆడ జంపాలి.
మిత్రమా, బయలుదేరి వెళ్ళిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకవేళ పాడి గేదెలు పాడి గేదెలు సూడి గేదెలు ఒకవేళ కావాలనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి మిత్రమా.
అరవై ఐదు అరవై ఉన్నాయా?
మరి బాయ్.